నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు సాంబయ్య అండి.
ఏం చేస్తుంటారు అన్న?
వ్యాపారం చేస్తుంటాను.
ఎలా ఉందన్న వ్యాపారం పరంగా ఈరోజు నాలుగున్నర ఏళ్ళ నుంచి?
ఏం లేదు, అంతా లాసే, ఏం లేదు.
ఎందుకంటారు?
ఎందుకంటే ఏదన్నా ఉసుక రేటు తగ్గిస్తే బిల్డింగ్లు కడతారు, బిల్డింగ్లు కడితే ఆటోమేటిక్గా అన్నీ అదే బిల్డర్లు మిగతా వాళ్ళు కూలోళ్ళు అందరూ పనులు చేస్తారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి, మాకు వ్యాపారం జరిగిద్ది. వాళ్ళు ఎవరికి కూడా పనులు ఉండలేవు. నాలుగు రోజులు ఉండేవి, మూడు రోజులు పనులు ఉండట్లేదు, పనులు లేవు, వ్యాపారాలు లేవు, అంతా లాసుగా నడుస్తుంది వ్యాపారం.
అంటే మీది నదీ పరివాహక ప్రాంతమే కదా, ఇసుక దొరకపోవడానికి కారణం ఏంటి?
అంతా అమ్ముకోవటమేగా. వీళ్ళంతా ఇసుక తీసుకొచ్చి డబ్బు ఇక్కడ ఉంది ఉసుక తోటి ఇక్కడ ఉంది, ఇక్కడ తీసుకెళ్ళి ఎక్కడో చోట పెడతారు, ఎక్కడ ఇబ్రహీంపట్నం అవతల కొండపల్లి అక్కడ పెడుతున్నారు. మళ్ళీ ఇక్కడ వీళ్ళు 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 ఇక్కడ ఏం చేస్తారు, వీళ్ళు కావాలంటారు, మళ్ళీ అదే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు, మళ్ళీ అక్కడి నుంచి రావాలి అది. అట్టాగా ఇరవై వేలు ముప్పై వేలకి బీభత్సంగా అమ్మేసుకుంటున్నారు ఇసుక. ఇంకా ఆ రేట్లు కట్టలేక బిల్డర్లు అందరూ కూడా ఆగిపోయి మా గొల్లపూడిలో ఎక్కడ కట్టట్లేదు బిల్డింగ్లు, ఎక్కడ చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. వాళ్ళు బిల్డింగ్లు కడిగి రియల్ ఎస్టేట్ ఉంటేనే కదా వ్యాపారాలు ఉండేది, అందరూ సంతోషంగా ఉండేది. ఏం లేదు, చాలా ఇబ్బందిగా ఉంది అందరికీ.
గతంలో ఇసుక సేల్ చేసే విధానం కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన కొత్త విధానానికి కానీ అసలు తేడా ఏంటి? ఎలా ఉండేవి రేట్లు అసలు?
అంతకుముందు ఓన్లీ కిరాయి ఉండేది, ఫ్రీ ఉసుక. లారీ కిరాయి నాలుగు వేలు అంత ఉండేది, తొమ్మిది నాలుగు వేలు నా వరకు ఇంటికి మనకి ఇంటికి తీసుకొచ్చి సరిపోయింది నాలుగు వేలు. ఇప్పుడు పదివేలు ఇరవై వేలు ఎవడు ఇష్టం వచ్చిన వాడు దోసుకోవటమే కదా తప్ప కరెక్ట్గా ఒక రేట్ లేదు, ఒక సిస్టమ్ లేదు దీనికి. అందుకని పా పాతదే బాగుంది, చంద్రబాబు నాయుడు పెట్టినప్పుడు ఆ సిస్టమ్ అదే బాగుంది మాకు.
ఏంటి సార్ ఓవరాల్గా నాలుగున్నర ఏళ్ల పరిపాలనపై మీ అభిప్రాయం ఏంటండి?
అదే వంద లక్షలు అప్పులు చేసినట్టు తెలిసింది నాకు, వందల వంద లక్షలు అప్పులు చేశారంట. ఏంది మా పది లక్షల కోట్లు అప్పు చేశాడు. ఏం చేసిన పని ఏంటంటే ఏదన్నా ఒక రోడ్డు వేసాడా? లేదు. ఏమన్నా ఒక ఫ్యా ఫ్యాక్టరీ కట్టాడా? ఏమన్నా ఫ్యాక్టరీలు వచ్చినాయా? రాలేదు. ప్రాజెక్టులు కట్టాడా? లేదు. ఇకపోతే రాజధాని మూడు రాజధానులు అన్నాడు, ఒక రాజధాని కూడా కట్టక చేయలేదు, ఏది లేదు. అంతా రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు తప్ప రాష్ట్రానికి ఉపయోగపడింది ఏం లేదు, మొత్తం లాసు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. మళ్ళీ రావాలంటే మళ్ళీ చంద్రబాబు రావాలి, మళ్ళీ ప్రత్యేక హోదా రావాలి మనకి, వస్తేనే మనం గెట్టనగలుగుతాం. ఆయనైనా అప్పులు తీర్చాలి, ఇవన్నీ చూడాలంటే ఆయనకి ఇబ్బందే. మరి సరైన నాయకుని ఎన్నుకుంటేనే మనకి భవిష్యత్తు ఉంటుంది, లేదంటే మళ్ళీ ఏం ఎన్నుకుంటే మళ్ళీ మనం పాతాళంకి పోయినట్టే.
అంటే ప్రత్యేక హోదా కూడా సాధిస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చారు కదా జగన్ గారు, ఆ దిశగా ఏమన్నా ఈ నాలుగున్నర ఏళ్ల కాలంలో పోరాటం చేయడం కానీ ఉద్యమించడం కానీ ఏమన్నా చేశారా?
చిన్న ధర్నా కూడా చేయలేదండి. అదే చంద్రబాబు నాయుడు అన్నప్పుడు ఢిల్లీలో ఎంపీలు మొత్తం ధర్నాలు చేసి నిలబడేవాళ్ళు. బీజేపీకి చంద్రబాబు నాయుడుకి విరోధం రావడానికి ఏంటయ్యా కారణం అంటే ఆ ప్రత్యేక హోదా కోసం ధర్నా చేయడం వల్ల ఇద్దరు విడిపోయారు. కానీ ఈయన ఉన్నప్పుడు కనీసం ఒక చిన్న ధర్నా కూడా చేయలేదు, ధర్నా చేయలేదు. వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన కేసులు తప్పించుకోవడానికి మాత్రమే వాళ్ళకి రాజీ పడుతున్నాడు, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు. అది తప్ప ఆయన మళ్ళీ ఉపయోగం ఏం లేదు.
అంటే మీరు రాజధాని ప్రాంతానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతం కదా మీది, మరి మూడు రాజధాని కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు వ్యక్తిగతంగా మీకు ఏ విధంగా అనిపించింది అసలు?
అవును, అసలు ఒక రాజధానికే గతి లేదు, మూడు రాజధానులు ఎట్ట కడతారండి? ఏదిచ్చి కడతాడు? డబ్బులు అంత లో బడ్జెట్లో ఉంది.
మూడు కమ్మగా అదే రాజధాని అమరావతి రాజధాని అయినట్టయితే మనకు పెట్టుబడులు వచ్చేది, చాలా పెట్టుబడులు వచ్చేది, ఫ్యాక్టరీలు వచ్చేది, దానివల్ల పిల్లలకు జాబులు వచ్చాయి, మన వ్యాపారాలు పెరిగి అంతా బాగుండేది. మూడు రాజధానుల్లో ఒక్క రాజధాని కూడా లేకుండా చేశాడు. ఉన్న కూడా ఉన్న ఫ్యాక్టరీ కూడా వెళ్ళిపోయింది అన్నీ. మనకి ఏమి అంతా ఒకటిదే రాజధానులు అని చెప్పి గాలం గడపడం తప్ప ఆయన చేసింది ఏం లేదు.
అంటే దాదాపు సంక్షేమ కార్యక్రమాల ద్వారా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లోకి వేసామని చెప్పి కూడా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. మరి ఇది పూర్తి స్థాయిలో సం సంతృప్తిగా ఉన్నారు ప్రజలు ఈ సంక్షేమ కార్యక్రమాల మీద?
ఎట్లా ఉన్నాడండి, ఆ రేషన్ కార్డు తీసేస్తున్నాడు. ఎట్లాగా ఇప్పుడు ఒక ఇంట్లో చిన్న జాబ్ ఉందనుకోండి, ఆ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మొత్తానికి రేషన్ కార్డు తీసేస్తున్నాడు. మామూలు నా చిన్న పోస్టులు ఇచ్చినా సరే తీసేసేస్తున్నాడు. మళ్ళీ ఒక కారు ఉందనుకోండి, కారు ఉందని చెప్పి తీసేస్తున్నాడు. ఇప్పుడు ఒక కారు కొనుక్కొని ట్రావెల్స్లో పెట్టుకున్నాడు, కుర్రోడు పెట్టుకుంటాడు, అతని ఫ్యామిలీకి ఇతను కారు ఉందని చెప్పి అమ్మోడి తీసేస్తున్నాడు, రేషన్ కార్డు తీసేస్తున్నాడు. ఇంకా లాసు. ఇంకోటి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళ నిధులు ఉండే, ఆ నిధులు మొత్తం మళ్ళీ ఇటు మళ్ళీ ఇచ్చాడు. ఇటు మళ్ళీ ఇచ్చి ఇలాగెత్తున్నాడు కానీ వాళ్ళకి అటు కూడా ఏం లేకుండా చేశాడు. ఈ పథకాల వల్ల కూడా ఏం ఉపయోగం లేదు, అంత లాసే కానీ ఉపయోగం కనిపించట్లేదండి.
సార్, ముఖ్యంగా మీ విజయవాడ పరిసర ప్రాంతాలు ఎంత మేర అభివృద్ధి చెందాయి ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత?
అభివృద్ధి ఏం లేదు, అన్నీ రోడ్లు ఏం వేయలేదు, ఎక్కడెక్కడ రోడ్ల పెండింగ్ పోయి ఉన్నాయి, ఎక్కడ ప్రాజెక్టులు లేవు, అభివృద్ధి లేదు, అంతా అభివృద్ధి ఏం జరిగినట్టు ఏం లేదు అసలు.
అంటే విజయవాడ ప్రాంతానికి సంబంధించి రాజకీయ పరిణామాలు చూస్తూ ఉంటే టీడీపీలో ఎంపీగా గెలిచిన kesineni nani గారు ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిపోవడాన్ని ఒక ఈ ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా మీరు ఎంతవరకు సమర్థించారు? అసలు మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదండి అది. ఇప్పుడు ఆయన ఏమంటున్నంటే ఎంపీ గారు చేశాడు, మా పార్టీలో ఉన్నప్పుడు, మన ఈ పార్టీ టీడీపీలో ఉన్నప్పుడు ఆయన బాగా చేశాడు. కాకపోతే ఆయన వేరే వాళ్ళని సపోర్ట్ చేయటం, వాళ్ళ వాళ్ళని సపోర్ట్ చేయటం, పెద్దగా వాళ్ళ మీద తిరగటం, ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, అధిష్టానం తీసుకునే నిర్ణయాన్ని కాకుండా ఈయన సొంత నిర్ణయాలు తీసుకోవటం, దానివల్ల ఆయన పక్కన పెట్టారు వాళ్ళు. ఈయన ఆ పార్టీలోకి వెళ్ళాడు. ఇక్కడ ఉన్నప్పుడు ఆయనకు వాల్యూ ఉండేది, ఒక విలువ ఉండేది, ఒక వాల్యూ ఉండేది. ఇప్పుడు ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఒక కార్యకర్త అయిపోయాడు. కార్యకర్తలాగా వాళ్ళ కూడా తిరుగుతున్నారు తప్ప ఆయనకు ఒక వాల్యూ లేదు, ఏం లేదు. రేపు ఆయన సీటు ఇస్తారా లేదో గ్యారెంటీ లేదు, సీటు కూడా ఇచ్చే గ్యారెంటీ మాత్రం అసలు లేదు. ఇక మరి ఆ విధంగా మరి ఆయన అక్కడికి వెళ్ళి ఉన్నది కూడా పోగొట్టుకున్న తప్ప ఏం లేదు. ఇక్కడ ఉన్నప్పుడు మంచి పనులు చేశాడు. బ్యారేజ్ ప్రకాశ కృష్ణానది యువతలు ఉంది కదా, కనుక అమ్మవారి గుడి దగ్గర బ్యారేజీ కట్టించాడు, బెంజ్ సర్కిల్ బ్యారేజీలకి ఈ ప్రభు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ద్వారా ఏది చేశాడు. ఇప్పుడు ఉన్న మంచి పేరు కూడా దాంట్లో పెట్టి ఉన్న పేరు పోగొట్టుకున్నాడు. ఇంకా అతనికి రాజకీయ భవిష్యత్తు లేనట్టే నా తెలిసిన వరకు.
అంటే ఎవరి సపోర్టు లేకుండా నేను విజయవాడ డెవలప్ చేశానని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఆయన.
ఎట్ట చేస్తాడు ఇప్పుడు ఎవరి సపోర్ట్ లేకుండా? మరి అంతకుముందు ఎందుకు చేయలేదు ఆయన? అంతకుముందు పార్టీలు రాకముందు ఎందుకు చేయలేదు? రా ప్రజారాజ్యంలోకి వెళ్ళాడు, అట ఓడిపోయాడు, అవన్నీ ఓడిపోయాడు, గెలనే గెలలేదు కదా. టీడీపీకి వచ్చిన తర్వాత రెండుసార్లు గెలిచింది ఆయన. మరి ప్ర వీళ్ళు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఉండబట్టే ఆయన గెలిచాడు గెలిచాడు పనులు కూడా కేంద్రంలో ఈయన ద్వారా పనులు చేయించుకున్నాడు. గడ్కరీ వాళ్ళందరూ కూడా ఏదో చంద్రబాబు నాయుడు మాట విని చేశారు కానీ ఈయన మాట విని ఎవరు చేయలేదు కదా.
సార్, మీ కాన్స్టిట్యున్సీలో పోటీ ఎలా ఉండబోతుంది అంటారు?
టీడీపీ వస్తుంది ఇక్కడ, టీడీపీ వస్తుంది ఎక్కువ. ఎందుకంటే కృష్ణప్రసాద్ గారు పోయిసారి గెలిచాడు, కానీ అందరూ తిరిగి కూడా చూడలేదు గొల్లపూడి మాకు. ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఎప్పుడు వచ్చాడు ఎప్పుడు పోయాడో మాకు తెలియట్లేదు. ప్రతి కా ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఉన్నారు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా తిరుగుతున్నారు. ఎంపీ నిధులతో కూడా మాకు రోడ్లు వేయించారు వస్త్రలత కాలనీలో కూడా. అందుకని టీడీపీ వస్తే బాగుంటుంది. దాని తర్వాత
అంటే ఈ ఎలక్షన్ మీద మీ విజయవాడ ప్రాంతానికి సంబంధించి ఎంపీ kesineni nani గారి ప్రభావం ఏమన్నా ఉంటుంది అంటారా, అసలు ఏముండదు అంటారా?
ఏం ఉండదండి, పార్టీని చూసి ఓటేస్తారు కానీ అతనికి ఏం ఓటు ఏమి వేయరు, అది ఏ ఎఫెక్ట్ ఏమి ఉండదు.
అంటే ఆయన తమ్ముడు కేశినేని చిన్ని గారికి టికెట్ కన్ఫర్మ్ చేశారని చెప్పేసి కూడా వార్తలు ప్రచారం అవుతున్నాయి. ఆయన పోటీలో దిగితే ఎలా ఉంటుంది అంటారు?
ఆయన పోటీలు అంటే ఆయన వచ్చిన కాడి నుంచి కూడా సంఘ సేవ కార్యక్రమాలు చేస్తున్నారండి. అన్నా క్యాంటీన్ పెట్టాడు, అప్పటి నుంచి ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ ఆ ఆరోగ్యానికి సంబంధించిన టాబ్లెట్లు అవి ఉంటాయి కదా, క్యాంప్ క్యాంపింగ్ అది పెడుతున్నాడు, అప్పుడు మెడికల్ క్యాంప్ పెడుతున్నాడు, అవి సక్సెస్ నడుస్తున్నాయి. ఎక్కడ ప్రాబ్లం ఆయన వచ్చేస్తున్నాడు. అందుకని అతనే గెలవచ్చు, ఈసారి కూడా అతనికే గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓవరాల్గా ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుకే రావాలండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు రావాలి. ఇటు వ్యాపారస్తులకు కానీ ఇటు కూలీలకు కానీ అటు అందరికి కూడా అంటే ఆయన డబ్బులు సృష్టిస్తాడు, డబ్బులు సృష్టించి దాన్ని ద్వారా అందరికి పంచుతాడు. దానివల్ల రాష్ట్రం కూడా అంతా బాగుంటుంది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు రావాలి. ఇటు వ్యాపారస్తులకు కానీ ఇటు కూలీలకు కానీ అటు అందరికి కూడా అంటే ఆయన డబ్బులు సృష్టిస్తాడు, డబ్బులు సృష్టించి దాన్ని ద్వారా అందరికి పంచుతాడు. దానివల్ల రాష్ట్రం కూడా అంతా బాగుంటుంది.